One day, one girl was hearing word of God in the children's retreat.
ఒక దినము చిల్డ్రన్ రిట్రీట్లో ఒక అమ్మాయి వాక్యం వింటూ ఉంది.
A man of God was telling about cross.
దేవుని సేవకులు ఆ వారితో సిలువను గూర్చి చెప్తూ ఉన్నారు.
People spat upon him.
అయితే ప్రజలు అతని పైన ఉమ్మివేశారు.
Immediately, that instant touched her heart.
వెంటనే ఆ సంఘటన అనేది ఆమె హృదయాన్ని తాకింది.
That little girl came to me.
ఆ చిన్నమ్మాయి నా యొద్దకు వచ్చింది.
She was crying and crying.
ఏడుస్తూ ఉంది ఆమె.
Why are you crying?
ఎందుకు ఏడుస్తున్నావు?
God spoke to me in this retreat.
దేవుడు ఈ రిట్రీట్లో నాతో మాట్లాడారు.
What did you do? I asked.
ఏం చేసావు నువ్వు?
I spat on my mother's face.
నేను నా తల్లి ముఖం పైన ఉమ్మివేశాను.
Immediately God spoke to me.
దేవుడు వెంటనే ఆ విషయమే నాతో మాట్లాడారు.
She repented.
ఆమె పశ్చాత్తాపడింది.
She told what all sins were hidden in her heart.
ఆమె హృదయములో ఉన్న పాపములన్నిటి విషయమై ఆమె పశ్చాత్తాపడింది.
She went to her mother
తన తల్లి యొద్దకు వెళ్ళింది,
and she confessed.
ఒప్పుకుంది. తను
Humbly she confessed that.
దీనత్వంతో తన తల్లి యొద్ద ఒప్పుకున్నది.
Yeah, God will speak to you.
దేవుడు నీతో మాట్లాడతారు.
Another girl came to me in another meeting.
మరొక అమ్మాయి వచ్చింది నా యొద్దకు మరొక కూటంలో.
She saw crucified Lamb of God on the stage platform.
ఆమె ఆమె వధించబడిన గాయపడినటువంటి గొర్రె పిల్లను ఈ స్టేజీ పైన చూసింది.
Yeah. The Spirit of God touched her.
దేవుని ఆత్మ ఆమెను తాకాడు.
And she also confessed her sins.
ఆమె కూడా తన పాపంలో ఒప్పుకున్నది.
God opened her eyes
దేవుడు ఆమె నేత్రాలు తెరిచాడు.
and showed her how her, her heart was.
ఆమె హృదయం ఎలాగుంది అనే విషయం ఆమెకు చూపించారు.
You have children.
మరి మీకు పిల్లలున్నారు.
What are you praying for your children?
మీ పిల్లల విషయమే మీరేమని ప్రార్థిస్తున్నారు?
God speaks to the children also.
దేవుడు పిల్లలతో కూడా మాట్లాడతారు.
He is speaking God even to the children.
ఆయన మాట్లాడే దేవుడు పిల్లలతో సైతం మాట్లాడేవాడు.
Here God was, God was dealing with Jeremiah.
ఇక్కడ చూస్తే యిర్మీయాతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
Uh, he was a young boy.
అతను యవనస్తుడు.
What do we see in Jeremiah second chapter,
యిర్మీయా రెండవ అధ్యాయంలో ఏమని చూస్తూ ఉన్నాం?
thirteenth verse?
పదమూడవ వచనము,
Here the word says, my people have committed two evils.
నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు.
God was telling these things to this young boy, so small.
దేవుడు ఈ విషయాలను ఈ చిన్నవాడైనటువంటి యిర్మీయాతో చెప్తూ ఉన్నాడు.
In the olden times we saw how God spoke to Samuel, the boy Samuel.
పా ఆ పాత నిబంధన కాలంలో దేవుడు సమూయేలుతో ఏ రీతిగా మాట్లాడాడో మనకు తెలుసు.
So much evil was done in the temple of God.
దేవుని మందిరంలోనే ఎంతో చెడు అనేది జరుగుతూ ఉన్న సమయాలు అవి.
But God selected small boy Samuel.
అయితే దేవుడు చిన్నవాడైనటువంటి సమూయేలును ఎన్నుకున్నాడు.
In the, in the middle of the night, in the middle of the night, in the middle of the, God called him.
రాత్రికాల సమయంలో దేవుడు అతన్ని పిలుస్తూ ఉన్నాడు.
Samuel, Samuel, he immediately got up, went to the priest
Samuel, Samuel. వెంటనే అతను లేచాడు, యాజకుని యొద్దకు వెళ్ళాడు.
and asked him, did you call me?
మీరు నన్ను పిలిచారా అని అడుగుతున్నాడు.
No, I did not call you.
నేను నిన్ను పిలవలేదు.
Thrice it happened.
ముమ్మారు అదే రీతిగా జరిగింది.
And next, if you hear that voice,
ఆ తర్వాత మరలా అతను అట్టి స్వరం విన్నాడు.
you asked him, here am I.
అప్పుడు నేనున్నాను, చిత్తమండి అంటున్నాడు.
Please speak, please, yeah, please speak to me.
దయచేసి నీ దాసునితో మాట్లాడండి, సెలవివ్వండి అంటున్నారు.
Yeah, why can't he speak to your children?
ఎందుకు మరి అలాంటప్పుడు దేవుడు నీ పిల్లలతో మాట్లాడలేడు?
Why can't he speak to you?
ఆయన నీతో ఎందుకు మాట్లాడలేడు?
You must come here with such hunger.
నీవు అలాంటి ఆకలితో ఇక్కడికి రావాలి.
It is a great word. My people have done two evils.
ఇక్కడ చూసినట్టయితే నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు.
They have forsaken me, the fountain of living water. That is one thing.
G
Second chapter, thirteenth verse.
రెండవ అధ్యాయం పదమూడవ వచనం, జీవజలముల ఊటనైన నన్ను విడిచి ఉన్నారు.
My people have left me.
నా ప్రజలు నన్ను విడిచిపెట్టారు, నేను జీవజలముల ఊటను.
I am the living fountain. And the next thing,
ఆ తర్వాత రెండవది,
and they hewed them out cisterns that can hold no water.
తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలువని తొట్లను తొలిపించుకొని ఉన్నారు.
That word, the strong word, God was telling this seventeen-year boy
అలాంటి కఠినమైనటువంటి మాటలు ఈ చిన్నవాడైన పదిహేడు సంవత్సరాల అబ్బాయికి దేవుడు సెలవిస్తున్నాడు.
how they rejected the living fountain.
ఏ రీతిగా జీవజలముల ఊటైన దేవుణ్ణి వారు విడిచిపెట్టారు.
They were seeking satisfaction by other means.
వారు వేరే రీతిగా సంతృప్తిని వెతుకుతూ ఉన్నారు.
In the view of the world, they were seeking satisfaction.
ఈ లోక సంబంధమైన విషయాల్లో వారు సంతోషాన్ని వెతుకుతున్నారు.
They have, they have become worldly people.
వారు లోకస్తులుగా తయారయ్యారు.
They must be godly people.
వారు దేవుని ప్రజలుగా ఉండవలసినది.
In many towns, churches, people have become materialistic.
చాలా కేంద్రాలలో మరి ప్రజలు కేవలము యాంత్రికంగా పరిస్థితి మార్చుకుంటున్నారు.
I, I heard that even pastors, they are giving money for usury.
నేను విన్నప్పుడు మరి కొందరు పాస్టర్స్ వడ్డీకి ధనమునిస్తున్నారు అని విన్నాను.
What a wretched thing it is.
ఎంత దుష్టత్వం అది!
God's punishment will come upon them.
దేవుని శిక్ష అటి వారి మీదకి వస్తుంది.
If you are a servant of God,
నీవు దేవుని సేవకునివైతే
are you careful with the money?
ధనముతో నువ్వు జాగ్రత్తగా ఉంటున్నావా?
Are you doing anything else, whatever you want,
లేదా నీకేది చెయ్యాలనిపిస్తే అది చేస్తూ ఉన్నావా?
without the will of God?
దేవుని చిత్తం లేకుండానే.
Many people, they don't know, seek the will of God in money matters.
చాలా చాలామంది ధనము అనే వ్యవహారాల్లో దేవుని చిత్తం వెదకాలి అని తెలుసుకోరు.
If they want to buy anything, immediately they buy.
వారు ఏదైనా కొనాలి అని అనుకుంటే వెంటనే కొనేస్తారు.
Because my son is asking me.
ఎందుకంటే నా కుమారుడు నన్ను అది అడుగుతున్నాడు.
If your son asks you a computer,
ఒకవేళ నీ కుమారుడు నిన్ను కంప్యూటర్ కొనమని అడిగితే వెంటనే ఇచ్చేస్తావు.
immediately give him. You give him from the money of God.
దేవుని ధనము నుంచి నువ్వు ఇచ్చేస్తావు.
You give from the offertory.
చందా పెట్టెలోంచి నువ్వు ఇచ్చేస్తూ ఉంటావు.
You do not ask him to seek for the uh, will of God.
అంతేగాని దేవుని చిత్తం కనుక్కో అని అతనితో చెప్పలేకపోతావు.